*కడప జిల్లా ప్రొద్దుటూరు* అక్రమ కట్టడాలను ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? ప్రొద్దుటూరు బాలాజీనగర్ వాసులు. *కడప జిల్లా ప్రొద్దుటూరులో అక్రమ కట్టడాలను అధికారులు ఎందుకు ప్రోత్సహిస్తున్నారు అంటూ స్థానిక జమ్మలమడుగు రోడ్డు RCM church ఎదురుగా ఉన్నటువంటి బాలాజీనగర్ వాసులు ఆందోళన చేస్తున్నారు. తమ వీధిలోకి వచ్చేందుకు వీధి మోటులో ఉన్నటువంటి ఇంటిని ఎటువంటి పర్మిషన్ లేకుండా అధికారులకు మామూలు రూపంలో అప్పచెప్పి ఇంటిని కమర్షియల్ రూములుగా మారుస్తున్నారని, ఇలా మార్చడం వల్ల తమ కాలనీలోకి వచ్చేందుకు పోయేందుకు ఉన్న ఒకే ఒక దారి ఉండడం వలన ట్రాఫిక్ సమస్య ఎదురవుతాయని, ఈ వీధిలో మహిళలు బాలికలు తిరగడానికి ఇబ్బంది ఏర్పడే అవకాశం, ట్రాఫిక్ ఎక్కువయ్యే అవకాశం మరియు అక్రమంగా నిర్మించే షాపులకు సంబంధించి వచ్చే వ్యక్తులతో ఏదైనా సమస్యలు ఎదురవుతాయని, ఇటువంటి అక్రమ కట్టడాన్ని అధికారులు ఎందుకు ప్రోత్సహిస్తున్నారని బాలాజీనగర్ వాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒకానొక సందర్భంలో అక్రమ నిర్మాణం నిర్మిస్తున్న వారికి మరియు కాలనీ వాసులకు ఇక్కడ వాగ్వాదం చోటు చేసుకుంది. కాలనీ వాసులు ఇబ్బందిని జిల్లా ఎస్పీ దగ్గర తెలియజేశారని, ఇది మున్సిపాలిటీకి సంబంధించిన విషయమని నిన్నటి దినం పోలీసులు చెప్పగా, మున్సిపాలిటీలో సిటీ ప్లానర్ మునిరత్నంను సంప్రదించమని, అప్పుడు సిటీ ప్లానర్ వచ్చి నిర్మాణాన్ని అడ్డుకున్నట్టే అడ్డుకుని మళ్లీ అక్రమ నిర్మాణం చేసుకునేందుకు అనుమతి ఇచ్చారంటూ అక్రమ నిర్మాణదారులు చెబుతున్నారని కాలనీ వాసులు చెబుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి రెసిడెన్షియల్ ఏరియాను కమర్షియల్ కాంప్లెక్స్ గా మారుస్తున్న యజమానులపై చర్యలు తీసుకుని ఆ నిర్మాణాన్ని ఆపాలని కాలనీ వాసులు కోరుతున్నారు.
ఇష్టం వచ్చినట్టు ప్లాన్ అప్రూవల్ తెచ్చుకొని వాళ్ళకు బుద్ధి పుట్టినట్టు రెసిడెన్షియల్ హౌస్ను కమర్షియల్గా మార్చేదానికి ఇష్టం వచ్చినట్టు చేపట్టినారు. RCM church ఎదురుగా బాలాజీ నగర్ సందు గ్యాస్ గోడౌన్ పక్కలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేపట్టినారు. మాకు రాకపోకలకు దావలకు అందాలకు ఇబ్బంది అవుతుంది. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయడం వల్ల వీధిలో వాళ్ళ ఇబ్బంది పడేదానికి అవకాశం ఉంది. మీరు దీనిపై తగు చర్యలు చేసుకోవాలని చెప్పి గవర్నమెంట్ వారిని అధికారులను కోరుతున్నారు. ఇంకా ఏమైనా చెప్తారు?
బాలాజీ నగర్ అనే RCM church దగ్గర బాలాజీ నగర్ ప్రొద్దుటూరు. ఇక్కడ వెనకాల చూస్తే మీరు అనవసరంగా రెసిడెన్షియల్ ఏరియాని కమర్షియల్ కాంప్లెక్స్గా మారుస్తున్నారు. ఆల్రెడీ మేము గ్రీవెన్స్ సెల్లో కంప్లైంట్ ఇచ్చాము, కలెక్టర్ గారికి, అందరికీ చాలా మందికి ఇచ్చాము, కమిషనర్ గారికి కూడా ఇచ్చాము, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే కూడా కలిసాము, చెప్పాము. ఎవరు మా సమస్య తీర్చట్లేదు. మా విన్నపం ఏమంటే కలెక్టర్ గారు ఈ మా ఏరియాని, మాకు ఈ సందు ఒకటే, మాకు ఈ దారి, కారు పోవాలన్నా బైక్ పోవాలన్నా ఇది ఒకటే. సో మీరు కాస్త చూసి దయచేసి ఈ ఇష్యూని కొంచెం పెద్దది కాకముందే మీరు సమస్యని తీరుస్తారని మిమ్మల్ని కోరుతున్నాము. ఎందుకంటే ఈ వీధిలో చాలా మంది ఏది రాకపోకలు కావాలంటే ఇదే కావాలా, ఇదే ఒక మెయిన్ రోడ్డు. మీరు చూడొచ్చు ఈ విధంగా మా వీధి వాళ్ళందరూ వచ్చారు. సో ఏదైనా కమర్షియల్కి ఇస్తే, షాపులకి ఇస్తే, చికెన్ షాప్ ఏదో ఒకటి ఆడపిల్లలు తిరుగుతుంటారు. సో ఆల్రెడీ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ఫర్దర్గా అవ్వకూడదని, ఆల్రెడీ అక్రమ కట్టడాలు చాలా ఉన్నాయి ప్రొద్దుటూరులో. సో మళ్ళీ ఇదొకటి మళ్ళీ యాడ్ ఆన్ అవుతుంది. సో మీరు కొంచెం దయచేసి ఈ ఇష్యూని సాల్వ్ చేస్తారని కోరుతున్నాను.
దావ కాబట్టి పెట్టొద్దని చెప్తున్నాము. వాళ్ళకి హక్కు ఉంది అంటున్నారు. హక్కు ఉంటే చూపిమనండి. అంతే, వేరే మాటలు వద్దు.
పర్మిషన్ లేకుండా.
పర్మిషన్ లేకుండా కడుతున్నారు. పర్మిషన్ తెచ్చినామని అంటున్నారు. చూపిమంటున్నాం మేము, వాళ్ళు చూపడం లేదు. అది అంతే, ఎక్కువ ఏం మాటలే.
ఇబ్బంది అవుతుంది రాకపోకలకు.
మాకు రాకపోను అయితే దగ్గర దగ్గర 100 కుటుంబాలు ఉన్నాయి అందులో. అందరికీ కష్టం అవుతుంది. దావ గురించి ఇంకా వేరే ప్రాబ్లం ఏం లే మాకు. మెయిన్ దావా ఇది ఒకటే ఉండేది. ఇది కష్టమైతే ఎట్లా మాకు?